కారంపూడిలో జిల్లా అటవీశాఖ అధికారి రామచంద్ర ఆధ్వర్యంలో విద్యార్థులకు ప్రకృతి పిలుస్తుంది కార్యక్రమంపై అవగాహన. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా అటవీశాఖ అధికారి ఎన్ రామచంద్ర ఆధ్వర్యంలో మాచర్ల నియోజకవర్గం కారంపూడి కాకిరాల రిజర్వ్ ఫారెస్ట్ను సందర్శించి ప్రముఖ పర్యావరణవేత్త అంకారావు ఆధ్వర్యంలో కారంపూడి దివ్యసాయి పాఠశాల విద్యార్థులకు సంబంధించి నిర్వహించిన సీడ్ బాల్స్ వెదజల్లటంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన శనివారం సాయంత్రం 4 గంటల సమయంలో ప్రకృతి పిలుస్తుంది కార్యక్రమం కింద కోటి విత్తనాల బంతుల ప్రచారంలో భాగంగా విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో మాధవరావు ఫారెస్ట్ రేంజ్ అధికారి, Vinukonda Ameer Jani Basha forester beat officer, Karampudi Suryanarayana deputy range అధికారి, బొల్లాపల్లి దివ్యసాయి పాఠశాల అధికారులు, కారంపూడి వన సంరక్షణ సమితి సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
మనం వర్షాకాలంలో ఎక్కువ చేస్తాం. ఎందుకంటే దానికి నీటి సదుపాయం అందుబాటులో ఉంటుంది కాబట్టి. మిగతా టైంలో చేసుకుంటే మనం వాటర్ ఎన్షూర్ చేసుకోవాలి. కానీ వాటర్ మనం అటవీ ప్రాంతంలో జల్లిన చోట అంతా ఎన్షూర్ చేసుకోలేం కాబట్టి మనం ఈ సీజన్లో, రైనీ సీజన్లో సీడ్ బాల్స్ని బ్రాడ్కాస్టింగ్ చేస్తాం. చేసినప్పుడు వర్షం పడ్డదనుకో, మనం చేస్తాం. చేసిన తర్వాత ఓ 2-3 రోజులకి వర్షం పడ్డదనుకో ఏమవుతుంది? అది ఫస్ట్ సీడ్ బాల్ కింద ఉంది కదా, వర్షం పడినప్పుడు అది మొత్తం మట్టి కింద ఓకే స్ప్రెడ్ అయ్యి ఓకే తర్వాత ఈ అందులో ఉన్న సీడ్ ఏదైతే ఉందో ఈ మినరల్ ఉపయోగించుకుని వాటర్ని ఉపయోగించుకుని స్ప్రౌటింగ్ అవుతుంది. తర్వాత చిన్న మొక్క కింద అవుతుంది, తర్వాత పెద్ద చెట్టు కింద అవుతుంది.
ఆరవది శ్రీ ఆకాశ
సో ఎందుకు చేసుకోవాలి మనం? డైరెక్ట్గా మొక్కల్ని తీసుకొచ్చి ప్లాంటింగ్ చేయొచ్చు కదా, ఎందుకు సీడ్ బాల్స్ చేసుకోవాలి?
నాలుగవది వరదవినాయక మందిరం.
ఈ డౌట్లు రావాలి కదా మీకు.
పూణే నుంచి 130 కిలోమీటర్ల దూరంలో ఉన్న మహాడ్లో ఉంది వరద వినాయక మందిరం.
మనం ఎందుకు ఇవన్నీ సీడ్ బాల్స్ చేసి చేపిస్తున్నారు? డైరెక్ట్ మొక్కను తీసుకొచ్చి అడవిలో నాటొచ్చు కదా, నాటితే పెద్ద చెట్లు అవుతాయి కదా.
ఇక్కడున్న గణపతి విగ్రహం ఓ కొలనులో వెలిసిందని చెబుతారు. ఇక్కడ నేరుగా భక్తులే గర్భగుడిలో గణపయ్యకు పూజలు చేస్తారు.
డౌట్ వచ్చిందా? సో ఎందుకంటే మొక్కల్ని నాటి చెట్ల కింద చేయటం అన్నది చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం, ఫస్ట్ పాయింట్.
ఐదవది చింతామణి మందిరం. పూణే నుంచి 28 కిలోమీటర్ల దూరంలో పియూర్ గ్రామంలో ఉంది చింతామణి గణపయ్య.
రెండోది, అన్ని చోట్ల మొక్కలు తీసుకెళ్ళి నాటలేము. ఓకే, మొక్కలు తీసుకురావాలంటే దానికి ట్రాన్స్పోర్టేషన్కి వెహికల్ మూవ్మెంట్ ఉండాలి.
తూర్పు ముఖంగా దర్శనమిస్తే లంబోదరుడు భక్తులు ఏం కోరుకున్నా వెంటనే తీర్చేస్తాడని నమ్మకం.
ఓకే, కొన్ని ఏరియాస్లో అసలు మనుషులు వెళ్ళటానికి కూడా కష్టంగా ఉంటుంది.
ఇక ఆరవది గిరిజాత్మజ మందిరం.
ఆ ప్లేస్లోకి మొక్కలు తీసుకొచ్చి చేయలేము.
పూణేకు 90 కిలోమీటర్ల పరిధి లేరాంద్రి గ్రామంలో ఉంది గిరిజాత్మజ గణపతి ఆలయం.
కొన్ని చోట్ల సాయిల్, అక్కడ ఉండి సాయిల్ పర్సంటేజ్ కానీ ఆ లేయర్ కానీ చాలా తక్కువ థిక్నెస్తో ఉంటుంది కొండ ప్రాంతాల్లో.
ఇక్కడ ఏకరాయితో చెక్కిన విగ్రహం దక్షిణ దిశగా దర్శనమిస్తుంది.
సో అక్కడ గుంత తీసి మొక్క నాటే అవకాశం ఉండదు.
ఏడవది మహాగణపతి మందిరం. పూణేకు 52 దూరంలో రంజనగావ్లో కొలువయ్యాడు మహాగణపతి.
సో ఇలాంటి తెలిసిన ఏంటంటే మనం సీడ్ బాల్స్ని బ్రాడ్కాస్ట్ చేస్తే అక్కడ మొక్కలు వస్తాయి.
త్రిపురాసుర సంహారానికి ముందు శివుడు ఇక్కడ వినాయకుడిని పూజించాడని పురాణ గాథ.
దీని సర్వైవల్ పర్సంటేజ్ ఎంత ఉండొచ్చు అంటే, మీరు ఒక 100 సీడ్ బాల్స్ వేసారనుకోండి, అందులోంచి ఎన్ని మొక్కల కింద అవుతాయి అనుకుంటున్నారు?
ఇక్కడ వినాయకుడు పూర్తి ముఖంగా దర్శనమిస్తాడు. ఎనిమిదవది సిద్ధి వినాయక మందిరం.
70, 70%, ఇంకా 90%, ఇంకా 95.
పూణేకు 111 కిలోమీటర్ల దూరంలో ఉన్న సిద్ధాటే గ్రామంలో ఉంది సిద్ధి వినాయక మందిరం.
ఓకే, ఇంకా
3 అడుగుల ఎత్తులో కొలువైన వినాయకుడు ఇక్కడ ఉత్తర దిశగా దర్శనమిస్తాడు.
మనకి సీడ్ బాల్స్ తోటి అంత పర్సంటేజ్ ఉండదు. ఓకే, 40% వచ్చినా మనం సక్సెస్ఫుల్గా చేసినట్టే.
తొండం కుడి చేయి వైపు తిరిగి ఉంటుంది. ఈ ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేయాలంటే 5 కిలోమీటర్లు నడవాల్సిందే.
ఓకే, అందుకనే మనం దీంట్లో ఏమీ ఎక్కువ ఖర్చు ఏం పెట్టట్లేదు. మిమ్మల్ని అందరినీ ఇన్వాల్వ్ చేసి ఎందుకు మీతో సీడ్ బాల్స్ చేపిస్తున్నాం?
సకల జీవుల్లో అంటే జంతువులు, పక్షులు, మొక్కలు ఇలా ప్రకృతి సమస్తంలో దైవం కనిపిస్తుందని హిందువులు భావిస్తారు.
మేము చేయొచ్చు కదా, మీతో ఎందుకు చేపిస్తున్నాం? దీనివల్ల మీకేం బెనిఫిట్, మాకేం బెనిఫిట్?
పాము, ఏనుగు.